హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. 80 ఏళ్ల బామ్మ చనిపోతూ కొన్ని జీవితపు నగ్న సత్యాలను తెలియజేసి తన ప్రాణాలను వదిలింది. ఈ నగ్న సత్యాలను ఎవ్వరైనా గుర్తుపెట్టుకుంటే తమ భవిష్యత్తులో మిమ్మల్ని ఎవ్వరూ మోసం చేయలేరని మరియు మీరు గొప్పగా జీవించగలుగుతారని చెప్పింది. ఒకటవది, చదువు ఉంది, సంపదలు ఉన్నాయని తన కూతురికి బాధ్యతలు నేర్పని తల్లి, ధనగర్వంతో కొడుకుకు మితిమీరిన సౌకర్యాలు కల్పించే తండ్రి, వీళ్లకు చేతులు కాళ్ళు ఉన్నప్పటికీ తమ బిడ్డలను వికలాంగులుగా చేస్తున్నారు. రెండవది, స్త్రీలు డబ్బు లేని వాడి దగ్గర భార్యగా ఉండే కన్నా డబ్బు ఉన్నవాడి దగ్గర వేశ్యగా ఉండడానికి ఇష్టపడుతుంది. స్త్రీ యొక్క అందం ఏ వయసులోనైనా మారుతుంది, ఇది గుర్తుంచుకోండి. అందం ఉంది కదా అని ఎగిసిపడరాదు. కొన్ని రోజులకు కరిగిపోయే అందాన్ని చూసి డబ్బు లేని మనిషిని నీచంగా చూడరాదు. మూడవది, కొందరు బలహీనులు చిన్న చిన్న విషయాలకు పగ తీర్చుకోవాలని జీవితాలను నాశనం చేసుకుంటుంటారు. వాటిని బలవంతులు క్షమిస్తారు, కానీ జ్ఞానులు మాత్రం ఇలాంటి వాటిని అస్సలు పట్టించుకోరు. వారి పని వారు చూసుకుంటూ పోతుంటారు. మీరు ఎలా ఉండాలో మీరే నిర్ణయించుకోండి. నాలుగవది, జీవితంలో మీ విలువలు మరీ దీనంగా దిగజారినప్పుడు మిమ్మల్ని మీరు దిగజార్చుకోకుండా మీరు ఉండే స్థలాన్ని మార్చుకోండి. ఉదాహరణకు, ఒక వాటర్ బాటిల్ ధర రోడ్డుపై 10 రూపాయలకు దొరుకుతుంది. అదే వాటర్ బాటిల్ హోటల్లో 20 రూపాయలకు దొరుకుతుంది. అదే వాటర్ బాటిల్ ధర విమానాశ్రయంలో 50 రూపాయలకు దొరుకుతుంది. ఇక్కడ మీరు చూడవలసింది వస్తువు విలువ కాదు, స్థలం విలువ అని స్పష్టంగా అర్థమవుతుంది. స్థలాన్ని బట్టి వస్తువు యొక్క రేటు మారుతూ ఉంటుంది. అలాగే మనిషి విలువ కూడా తను ఉండే స్థలాన్ని బట్టి మారుతుంది. ఐదవది, ఒక స్త్రీ తన పిల్లలకు జన్మనివ్వడం వల్ల తన ఆయుష్ తగ్గుతుందని తెలిసినా కూడా వారికి జన్మనిస్తుంది. అలాంటి తల్లిని వయసు అయిపోయిన తర్వాత పిల్లలు భారం అనుకుంటారు. ఇలాంటి కష్టాలు వస్తాయని తెలిస్తే ఆ తల్లి పిల్లల్ని కనకపోయి ఉండేదేమో. ఆరవది, స్త్రీలను ఎక్కువగా మోహించేవారు, అత్యాశతో జీవించేవారు, మనిషి కన్నా డబ్బే ప్రాణంగా బ్రతికేవారు, సమాజాన్ని పట్టించుకోని వారు బ్రతికున్నా ఒకటే చచ్చినా ఒక్కటే. ఏడవది, స్త్రీ పురుషుల్లో చాలా తేడాలుంటాయి. పురుషులు సమాజాన్ని చూసి నేర్చుకుంటారు. స్త్రీలు ఇంట్లో ఉన్న తన తల్లి తన ఇంటి కుటుంబ సభ్యులను చూసి నేర్చుకుంటుంది. ఎనిమిదవది, పిల్లలపై నమ్మకంతో తల్లిదండ్రులు తమ ఆస్తి మొత్తం వారికి ఇస్తే చివరికి వారు చనిపోయినప్పుడు తల్లిదండ్రులను కాల్చడానికి కూడా పిల్లలు వారిచ్చిన డబ్బును ఖర్చు చేయడానికి ఆలోచిస్తారు. ఇలాంటి దౌర్భాగ్యం ఉన్న మన సమాజంలో పిల్లలను కనాలంటేనే భయంగా అనిపిస్తుంది. మిత్రులారా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.